నమస్తే, welcome to big top. నేను భాగ్యశ్రీ. పాత లెక్క పక్కన పెడితే రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్లో నూట డెబ్బై ఒక్క చెరువులు కబ్జాకు గురయ్యాయి. మొత్తం మూడు వందల ఎనభై ఆరు ఎకరాల స్థలాన్ని బడా నిర్మాణ సంస్థలు ఆక్రమించుకున్నాయి. మరి ఈ విషయాన్ని స్వయంగా Telangana remote sensing application centre T G R A S తన నివేదికలో గూగుల్ చిత్రాలతో సహా పేర్కొంది. మరి కబ్జా చేసిన స్థలంలో హై రైజ్ బిల్డింగ్లు నిలిపివేశాయి వెలిసాయి. ఇక మరి ఈ నిర్మాణాలకు రేరా, హెచ్ఎండిఏ వంటి ప్రభుత్వ సంస్థలు అన్ని అనుమతులు ఇచ్చేశాయి. చివరకు జలవనరుల శాఖ కూడా ఎన్ఓసి ఇచ్చేసింది. మరి ఇప్పుడు అసలైన ప్రశ్న, జలవనరులు ఆస్తుల రక్షణ కోసం ఏర్పాటైన హైడ్రా ఈ కబ్జాలపై ఏ నిర్ణయం తీసుకుంటోంది? చిన్న చిన్న కబ్జాలపై బుల్డోజర్లతో విరుచుకుపడే హైడ్రా ఈ బడా నిర్మాణ సంస్థలపై ఏ చర్య తీసుకుంటోంది? ఇక ఇదే ఇవాళ డిబేట్లోని అంశం. ఇక డిబేట్లో పాల్గొనడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు ఆ టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ గారు, అలాగే బీజేపీ అధికార ప్రతినిధి శంకరోల్ల రవికుమార్ గారు ఉన్నారు, అలాగే బీఆర్ఎస్ అధికార ప్రతినిధి కర్ణి అరవింద్ గారు ఉన్నారు. నమస్తే అండి సతీష్ గారు.
నమస్తే.
ఎస్ సతీష్ గారు, ఇవాళ ముఖ్యంగా చూసుకుంటే ఆ విభజన తర్వాత హైదరాబాద్లో నూట డెబ్బై ఒక్క చెరువులు ఇవాళ కబ్జా చేసిన బడా సంస్థలు.
యా,
మరి ఈ బడా సంస్థలు ఎంతసేపు ఆస్తుల సంరక్షణ కోసం ఇది చేస్తుంది. మరి ఇవాళ దీనికోసం హైడ్రా కూడా ఏర్పాటైంది. మరి ఈ విషయంలో హైడ్రా ఏ నిర్ణయం తీసుకుపోతుందంటారు?
ముందుగా చర్చలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి మిత్రులు రవికుమార్ గారికి, మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, బీఆర్ఎస్ మిత్రులకు అందరికీ సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, గత రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, దాంతోపాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు కానీ, చెరువుల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ల్యాండ్ కానీ ఏ విధంగా ఆక్రమణకు గురైంది, దాని ద్వారా హైదరాబాద్లో చిన్న వర్షం పడ్డా ఇక్కడ ఎలాంటి పరిస్థితి కనిపిస్తుందో మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి. అదే గత రెండు సంవత్సరాల క్రితం చిన్న వర్షానికే హైదరాబాద్ అంతా చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితిని మనం ప్రత్యక్షంగా చూసాం. దాంతోపాటు రాబోయే తరాలకు హైదరాబాద్ ఒకప్పుడు లేక్స్ అండ్ రాక్స్ ఉండేవని కాకుండా ఖచ్చితంగా వాటిని సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ హైడ్రా అనే ఒక ఇండిపెండెంట్ సంస్థను గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ క్యాబినెట్ మంత్రుల యొక్క అందరి ఆదేశానుసారం అందరి యొక్క సంయు సంయుక్తంగా ఈ యొక్క హైడ్రాను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా ఇప్పటి వరకు హైడ్రా నాలుగు వందల యాభై ఎకరాలను ఐడెంటిఫై చేయడం అనేతో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆరు చెరువులను వాటిని పునరుద్ధరణ చేయాలి. దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ఏదైతే భూమి ఉందో అది ప్రజలకు ఉపయోగకరంగా ఉపయోగపడే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో హైడ్రా తన కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉంది. బడా బాబులు ఎవరైతే చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే వసంత కృష్ణప్రసాద్ గారు అనే ఒక ఎమ్మెల్యే గారు ముప్పై తొమ్మిది ఎకరాలను ఆక్రమించుకున్నటువంటి దర్విలా అందులోంచి పదిహేడున్నర ఎకరాలను ప్రభుత్వం టేక్ ఓవర్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రభుత్వం టేక్ ఓవర్ చేయడం అంటే ఏ ఒక రాజకీయ పార్టీ ఏ వ్యక్తో టేక్ ఓవర్ చేయడం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు టేక్ ఓవర్ చేస్తున్నారు అనేది మనం అందరం కూడా ఒక్కసారి గ్రహించాలి. వీటన్నిటితో పాటు హైదరాబాద్లో లేక్స్ ఉండేటివి, రాక్స్ ఉండేటివి అని కాకుండా ఈ లేక్స్ గనక లేకపోతే ఏ చిన్నపాటి వర్షం పడ్డా ఆ వర్షానికి హైదరాబాద్ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమై అక్కడ ఉన్నటువంటి నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాలన్నీ కూడా నీటిమయమవుతున్నటువంటి పరిస్థితిని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి వాటిని సంరక్షించాలి, ఈ లేక్స్ అన్నింటిని కూడా పునరుద్ధరించాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నాం అనేది ఒక్కసారి మీ ద్వారా అందరికి కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా వారానికి రెండు రోజులు ఈ యొక్క ఫిర్యాదుల స్వీకరణ కోసం ఈ హైడ్రా ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టిందో మీరు చూస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా వందల కొద్దీ జనావాసంలో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి వాస్తవ్యులు ఇక్కడ మా చెరువు ఆక్రమణకు గురైంది, ఇక్కడ మా మన ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైంది కాబట్టి దీన్ని సంరక్షించండి మహాప్రభు అని చెప్పి ఫిర్యాదులు వస్తున్నటువంటి దరిమిలా ఖచ్చితంగా దాన్ని సంరక్షించాలనే సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం. దానికి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న సందర్భాల్లో కూడా కొన్ని ప్రాంతాలలో ఎవరైతే బడా రియల్ ఎస్టేట్ సంస్థలు చిన్న ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలకు ఈ ప్లాట్లను నమ్మి అక్కడక్కడ నష్టం జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం ఏ రకంగా ఏ రకంగా వారిని నష్టం జరగకుండా చూడాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయో వాటన్నిటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ లేక్లను పునరుద్ధరించాలి. ఆ ఎఫ్టీఎల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ భూమిని అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని దాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ఈ హైడ్రా కార్యకలాపాలను కొనసాగిస్తున్నది మనం అందరం కూడా గ్రహించాలి. ఖచ్చితంగా ఈ Hydraa ద్వారా రాబోయే తరాలకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది తప్పితే ఇప్పటికిప్పుడు నష్టం జరిగినా కానీ రాబోయే తరాలకు, మన భవిష్యత్ తరాలకు అది ప్రయోజనాత్మకంగా ఉంటుందనేది మనం వాస్తవాన్ని గ్రహించాలనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి.
Yes
దాంతోపాటు ఏదైతే రియల్ ఎస్టేట్ బడా సంస్థలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఆక్రమణకు గురి చేసుకొని వారి యొక్క రాజకీయ బలాన్ని ఉపయోగించి దాన్ని ఆక్రమించుకొని ఎవరైతే నీడీ పీపుల్ గూ ఎవరైతే గూడు కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క ఆకాంక్షను అసురుగా తీసుకొని వాళ్లకు వాళ్ళకు ఆశ చూపి ఆ భూములు అమ్మినటువంటి ధర్మిలా ఉన్నటువంటి సంస్థల మీద కూడా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో కొంతమంది అధికారుల మీద కూడా ఎఫ్ఐఆర్లు బుక్ చేసినటువంటి దాఖలాలు కూడా ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజలకు ప్రయోజనం చేకూర్చడానికి, ప్రజల యొక్క భూమిని కాపాడడానికి, ఎవరైతే అన్యాక్రాంతమవుతున్నటువంటి భూమి ఉందో, ఎవరైతే ఆక్రమణకు గురి చేసుకున్నో దాన్ని కాపాడడానికే ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనేది మీ ద్వారా అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం.
ఎస్ రవికుమార్ గారు.